అనంతపురం జిల్లాలో ఒకప్పుడు బాగా పేరున్న కుటుంబాల్లో జేసీ కుటుంబం కూడా ఒకటి. దశాబ్దాలుగా జేసీ అనే పేరుతో ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు అయితే ఖచ్చితంగా ముడిపడి ఉండాలి. బట్ ఈ మధ్యకాలంలో రాజకీయంగా వాళ్ళ ప్రభావం కోల్పోతున్న ఆ సూచనలు, ఆ సంకేతాలు స్పష్టంగా కనిపించాయి కూడా. 2019 నుంచి ఆ కుటుంబం నుంచి ఇద్దరు ఎన్నికల్లో పోటీ చేసిన జేసీ దివాకర్ రెడ్డి గారు, వాళ్ళ కొడుకు జేసీ పవన్ రెడ్డి అనంతపురం ఎంపీగా పోటీ చేసి ఓడిపోయారు టీడీపీ నుండి. అండ్ జేసీ ప్రభాకర్ రెడ్డి గారి కుమారులు తాడిపత్రి నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయారు. 2024 ఎన్నికలప్పటికి వచ్చేసరికి తెలుగుదేశం పార్టీ ఆ కుటుంబానికి ఒకటే సీట్ ఇస్తామన్నారు. అందుకని అనంతపురం ఎంపీగా పోటీ చేసే అవకాశం జేసీ పవన్ రెడ్డికి దక్కలేదు. జేసీ ప్రభాకర్ రెడ్డి గారి కుమారుడు జేసీ అస్మిత్ రెడ్డి మాత్రం తాడిపత్రి నుంచి పోటీ చేసి గెలిచారు. సో నెక్స్ట్ ఎన్నికల్లో కూడా అదే పరిస్థితి ఉండొచ్చు అని జేసీ కుటుంబం భావిస్తుంది అనే వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. ఈ క్రమంలో ఇప్పుడు కొన్ని సామాజిక మాధ్యమాల్లో మరికొన్ని న్యూస్ ఛానల్స్లో కూడా ఒక ఇంట్రెస్టింగ్ వార్త అయితే సర్క్యులేట్ అవుతూ ఉంది. జేసీ దివాకర్ రెడ్డి గారి కుమారుడు జేసీ పవన్ రెడ్డి, అంటే ప్రస్తుతం టీడీపీ ఎమ్మెల్యేగా ఉన్న జేసీ అస్మిత్ రెడ్డికి అన్న, అంటే జేసీ ప్రభాకర్ రెడ్డి గారి కొడుకు కదా అస్మిత్ రెడ్డి, ప్రభాకర్ రెడ్డి గారి అన్న దివాకర్ రెడ్డి, అన్నదమ్ముల పిల్లలు. సో జేసీ పవన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి రాబోతున్నారు, అనంతపురం ఎంపీగా పోటీ చేయాలనుకుంటున్నారు అన్నది ఆ వార్తల సారాంశం. అయితే ఈ వార్తను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ముందుకు తీసుకొని వస్తున్నారా, లేకపోతే ఎలాంటి రెస్పాన్స్ వస్తుందో చూద్దాము అని జేసీ పవన్ రెడ్డికి సంబంధించినటువంటి ఆ టీమే ఏమైనా కనుక వార్తల్లోకి తీసుకొని వచ్చిందా అన్నదైతే నో క్లారిటీ. ఈ ప్రచారం ఎవరు వార్తల్లోకి తీసుకొచ్చారు అన్నది తెలియదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి జేసీ పవన్ రెడ్డి గారికి మధ్య సన్నిహిత సంబంధాలు, ఫస్ట్ నుంచే ఫ్రెండ్షిప్ ఉంది అని ఎప్పుడు అంతకు ముందు. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి జేసీ పవన్ రెడ్డి చేరితే జగన్మోహన్ రెడ్డి గారు కూడా గ్రీన్ సిగ్నల్ ఇస్తారు అని, అనంతపురం జిల్లాలో రాజకీయాలు ఖచ్చితంగా మారబోతున్నాయి అని ఈ విధమైనటువంటి వార్తలు అయితే స్పెక్యులేట్ అవుతుంది. ప్రస్తుతానికైతే స్పెక్యులేషన్స్ కానీ చూడాలి. ఎందుకంటే ఇటు వైసీపీ నుంచి అఫీషియల్గా ఎవరూ స్పందించలేదు, జేసీ పవన్ రెడ్డి వాళ్ళు ఎవరు అఫీషియల్గా స్పందించలేదు. బట్ ఇవైతే సామాజిక మాధ్యమాల్లోనూ కొన్ని న్యూస్ ఛానళ్ళు అండ్ ప్రముఖ వెబ్సైట్లలో కూడా ఇవైతే చక్కర్లు కొడుతూ ఉన్నాయి. మరి ఇందులో ఎంతవరకు వాస్తవం ఉంది అన్న విషయం అయితే నో క్లారిటీ. బట్ నెక్స్ట్ వచ్చే ఎన్నికలు వచ్చేసరికి మళ్ళీ రాజకీయంగా యాక్టివ్ అవ్వాలి అని జేసీ పవన్ రెడ్డి భావిస్తున్నారు అని వాళ్ళ సన్నిహితులు కూడా చెబుతూ ఉన్నారన్నది వార్తల సారాంశం. ఒకవేళ తెలుగుదేశం పార్టీలోనే వీళ్ళకు మంచి భవిష్యత్తు ఉంటుంది, వీళ్ళకు ఒక ఎమ్మెల్యే ఒక ఎంపీ సీట్ ఇస్తాము అని ఏమైనా వాళ్ళు ఏమైనా ప్రామిస్ చేస్తే టీడీపీలోనే ఉండి కంటిన్యూ చేసి కాంటెస్ట్ చేస్తారేమో తెలియదు. లేదు అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని ఏమైనా ఇన్వైట్ చేస్తుందా అన్నది తెలియదు. ప్రస్తుతానికైతే ఇవి వార్తల వరకే. What next అన్నది రాబోయే రోజుల్లో చూడాలి.